నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు మీడియా సమావేశం పెట్టారు. ఈ మీడియా సమావేశం మంత్రి గారు పెట్టడానికి గల కారణం ఏంటంటే, అంతర్జాతీయ నిపుణుల కమిటీ పోలవరం ప్రాజెక్టు మీద ఒక రిపోర్ట్ తయారు చేసి సిడబ్ల్యూసి డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేసిందని, సబ్మిట్ చేసిందని సాక్షి పత్రికలో కథనాన్ని ప్రచురించారు. ఈ సాక్షిలో ప్రచురించినటువంటి కథనం ప్రకారంగా పోలవరం ప్రాజెక్టులో జరిగిన డ్యామేజీకి కారణము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వమే. 2014 నుంచి 2019 సంవత్సరం వరకు అధికారంలో ఉన్నటువంటి telugudesam ప్రభుత్వమే దీనికి కారణమని అంతర్జాతీయ నిపుణుల కమిటీ సిడబ్ల్యూసి డిపార్ట్మెంట్కి రిపోర్ట్ ఇచ్చిందని సాక్షిలో ప్రకటించింది. ఈ వార్తను కనుక చదివితే ప్రజలందరికీ వాస్తవం తెలిసిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం డ్యామేజ్ అయిపోతుంది. అందువల్ల దాన్ని కవర్ చేసుకోవడానికి నిమ్మల రామానాయుడు గారు మీడియా సమావేశం పెట్టి ఆ నష్టం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగిందని ఆయన మీద నెపాన్ని నెట్టేయడానికి ఒక చిన్న ప్రయత్నం చేశారు. కానీ ప్రజలకు తెలియాల్సింది ఎలాగైనా తెలుస్తుంది. నిజం ఎప్పటికీ ఆగదు. నిజం ఏదో ఒక రోజున ఖచ్చితంగా తెలుస్తుంది. ఏమంటున్నారు అప్పుడు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? 2019లో 70% పోలవరం ప్రాజెక్టుని మేము కట్టేశాము అని చెప్పారు. 2024లో కట్టాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు ఆయన పోలవరం గురించి పట్టించుకోలేదు, కాలయాపన చేశాడు. అందువల్లే పోలవరం ప్రాజెక్టు లేట్ అయిపోయిందని ప్రచారం చేశారు. ప్రజలు పాపం అదే నమ్మారు. ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎట్లా ఉన్నారంటే నిజం కంటే కూడా అసత్యాన్ని ఎక్కువగా నమ్మేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ నిజం ఎప్పటికైనా ఏదో ఒక రోజున తెలుస్తుంది ప్రజలకు. అదే తెలిసింది ఈరోజు. ఎందుకు జరిగింది? మన పోలవరం ప్రాజెక్టుని కట్టేటప్పుడు, ప్రారంభించినప్పుడు ఎగువ డ్యామును కట్టాలి, ఎగువ కాపర్ డ్యామును కట్టాలి. ఎందుకంటే మెయిన్ డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బ తినకుండా ఉండాలంటే రక్షణ వ్యవస్థ డయాఫ్రమ్, ఎగువ కాపర్ డ్యామ్. ఎగువ కాపర్ డ్యామ్ను పూర్తిగా కంప్లీట్ చేసేస్తే పైన ఉన్నటువంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు అక్కడ, వారికి నష్టపరిహారం ఇచ్చి వారిని సురక్షితమైన ప్రాంతాలకు షిఫ్ట్ చేసి వారికి అన్ని వసతులు కల్పించాలి. అలా చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వేల కోట్లు అవసరం అవుతాయి. అంత ధనము, అంత డబ్బు స్టేట్ గవర్నమెంట్ దగ్గర లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందో ఇవ్వలేదో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి.
అందుకని ఎగువ కాపర్ డ్యామ్ని ఏం చేశారంటే కట్టారు, కట్టి అక్కడక్కడ గ్యాప్లు పెట్టారు. ఎందుకని వరద కనుక ఎక్కువ స్థాయిలో వచ్చినప్పుడు, తీవ్రంగా వరద వచ్చినప్పుడు ఆ గ్రామాల మీద గ్రామాలు మునిగిపోకుండా ఈ గ్యాప్లు అయితే ఎక్కడైతే పెట్టారో ఆ గ్యాపుల్లోంచి వరద కిందకి వెళ్ళిపోతూ ఉంటే వారు ఆ గ్రామాలు మునిగిపోవని ఒక ప్రయత్నం చేశారు. కానీ వరద ఎక్కువగా రావటం వల్ల ఆ గ్యాపుల్లోంచి ఎగువ డ్యామ్ పూర్తిగా కంప్లీట్ చేయకపోవటం వల్ల గ్యాపుల్లోంచి వచ్చి డయాఫ్రామ్ వాల్ మీద పడి డ్యామేజ్ అయిపోయింది, భారీ డ్యామేజ్ అయింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, 2019 నుంచి 24 వరకు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కరోనా సమయంలో కూడా ప్రపంచమంతా వర్కులు ఆగిపోయినాయి, కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం నిర్విఘ్నంగా కొనసాగింది. ఈ డయాఫ్రామ్ వాళ్ళు ఎంతవరకు కట్టారు, chandrababu నాయుడు గారు ఎంతవరకు కట్టారు, ఈయన ఎంత హైట్ లేపారు, ఎన్ని గేట్లు పెట్టారు, అన్నీ చేశారు. అదే అసెంబ్లీలో telugudesam గోలగోల చేసింది, మీరు ఒక ఫీట్ తగ్గించారు, హైట్ ఒక ఫీట్ తగ్గించారండి. ఎంత హైట్ లేపాలో అంత హైట్ పోలవరం ప్రాజెక్ట్ లేచింది, దాన్ని హైట్ తగ్గించేశారని అసెంబ్లీలో గోల చేశారు. అవన్నీ వాస్తవాలు. వీడియో చూపిస్తే బాగుండు. ఈయన మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 4,167 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారంట. అసలు మెయిన్ ప్రాజెక్టుకి ఎన్ని వేల కోట్లు అవుతుంది, అందులో 70% అంటే 70% అంటే మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, అసలు ప్రాజెక్ట్ ఎంత, 70% అంటే ఆ 70%కి ఎన్ని వేల కోట్లు మీరు ఖర్చు పెట్టారు, అందులో రాజశేఖర రెడ్డి గారు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, మీరు ఎంత ఖర్చు పెట్టారు, లెక్కలు వేస్తే బాగుండు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు 4,167 కోట్లే ఖర్చు పెట్టారని చెప్తే ప్రజలు సరే వారి ఇష్టం అనుకోండి, నమ్ముతారా నమ్మరా అనేది వారి ఇష్టం చెప్తున్నారు. 70% మీరు అయిపోయినప్పుడు ఇంకా ఆయన చేసింది ఏంటి మరి 4,167 కోట్లు ఖర్చు పెట్టడం ఏంటి? ఇంకా అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఏమి ఇచ్చిందో చూడండి ఒకసారి, సాక్షిలో ప్రకటించింది. బాబు తప్పిదం వల్లే వాల్ డమాల్, పోలవరం డయాఫ్రమ్ వాల్పై సిడబ్ల్యూసికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక. 2017 నుంచి 2018లో ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ మీదుగా వరద ప్రవాహం. ఆ ప్రభావం డయాఫ్రమ్ వాల్పై పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదన్న కమిటీ. వరదల ఉధృతికి డయాఫ్రమ్ వాల్ 690 మీటర్ల పొడవున దెబ్బతిన్నట్లు స్పష్టీకరణ. 690 మీటర్లు అంటే 1000 మీటర్లు అంటే 1 కిలోమీటర్లు, 693 అంటే 0.693 అనమాట, అంటే 0.7 కిలోమీటర్లు దెబ్బతినేసింది డయాఫ్రమ్ వాళ్ళు. కాపర్ డ్యాము పూర్తిగా కట్టకపోవటం వల్ల. ఆ కాపర్ డ్యామ్ ఎవరు కట్టాలి? ఎవరైతే పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ చేశారో వారు కట్టాలి. స్టార్ట్ చేసింది chandrababu నాయుడు గారే కదా, ఆయన ముందు అది కట్టాలి కదా, కట్టలేదు కాబట్టి డ్యామేజ్ జరిగింది. ఎందువల్ల ఎవరు డ్యామేజ్ కారణం ఎవరు ఎవరికైనా తెలుస్తుందో chandrababu నాయుడు గారి ప్రభుత్వమే కారణమని మన అంతర్జాతీయ నిపుణుల కమిటీ రిపోర్ట్ ఇచ్చింది.
2017లో ఎగువ దిగువ కాపర్ డ్యాంలు పునాదులు జెట్ గ్రౌటింగ్ వాళ్ళ నిర్మాణం. వరద ప్రభావం వాటిపై పడకుండా ఎలాంటి చర్యలు తీసుకొని tdp సర్కారు. 2018 వరదలకు ఎగువ కాపర్ డ్యాంలో 200 నుంచి 260 మీటర్ల మధ్య దెబ్బతిన్న జెట్ గ్రౌటింగ్ వాల్, అంటే జెట్ గ్రౌటింగ్ వాల్ కూడా దెబ్బతింది. 200 నుంచి 260 మీటర్లు జెట్ గ్రౌటింగ్ వాల్ కూడా దెబ్బతింది. డయాఫ్రమ్ వాల్ ఏమో 693 మీటర్లు దెబ్బతింది. దీనికి అంతటి కారణం telugudesam ప్రభుత్వమే కారణమని అంతర్జాతీయ నిపుణుల కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. దానిని ఎలాగైనా మసిపూసి మారేడుకాయ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడానికి ప్రయత్నంలో భాగంగానే మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ఈరోజు పెట్టినటువంటి మీడియా సమావేశం. ఆంధ్ర ప్రజలు నిజంగా అంటే అసత్యాన్నే ఎక్కువ నమ్ముతారు. ఇప్పటికైనా ఆంధ్ర ప్రజలు నిజాన్ని నమ్ముతారని కోరుకుందాం. కానీ ప్రజలకి మేలు చేయండి. ఏ ప్రభుత్వమైనా రాజకీయాలు చేయకండి, రాజకీయాలు రాజకీయాలే చేయండి. కానీ ఇటువంటి ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు నిర్మించేటప్పుడు రాజకీయాలను పక్కన పెట్టి ప్రజల క్షేమం కోసము, ప్రజల శ్రేయస్సు కోసము మంచి ప్రాజెక్టు నిర్మించండి. ఇప్పటికైనా డ్యామేజ్ జరిగితే జరిగింది, ఆ డ్యామేజ్ని పూర్తిగా కంప్లీట్గా చేసి భవిష్యత్తులో ప్రజలకు ఎటువంటి polavaram ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ఎటువంటి ప్రమాదము జరగకుండా సురక్షితమైనటువంటి polavaram ప్రాజెక్టుగా నిర్మించాలని కోరుకుందాం, ఆశిందాం. అలా ప్రభుత్వం చేస్తుందని ఆశిందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.